జనసేన మెంబర్ యాడ్ అవ్వాలి, టెక్నికల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఎందుకంటే వర్షాల ప్రభావం సమయమో అర్థం కావట్లేదు. శ్రీనివాస్ చౌదరి గారు, నిన్న ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి pawankalyan నోటి నుంచి ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా దాదాపుగా వినలేదేమో. కానీ నిన్న ఒక కామెంట్ చేశారు, I think అంత సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. పుష్పకి సంబంధించి అల్లు అర్జున్ని డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చారా అనేది ఒకటి ఒకసారి క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
ఎస్, మీరు మంచి సబ్జెక్టే చెప్పారు. అయితే సినిమాలు వేరు, రాజకీయాలు వేరు. సినిమాలు రాజకీయాలు చాలా తేడా ఉంది. నిత్య జీవితం రాజకీయాలు, సినిమా అనేది ఒక గ్రాఫికల్ ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్. పుష్ప అనే సినిమా నిజంగా నేనైతే యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే సమాజానికి అది మంచి కన్నా చెడు ఎక్కువ నేర్పిస్తా, తప్పులు చేయండి, జల్సాలు చేయండి. సో ఆ సినిమా థీరీ, ఆ డైరెక్టర్ యొక్క విధానం డబ్బులు సంపాదించుకొని చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ అయి ఉండొచ్చు. అయితే సమాజంలో ఇంప్లిమెంటేషన్ కాదు, అయితే అందరూ చేయలేకపోతారు.
హీరో గురించి మాట్లాడున్నారు అక్కడ, సినిమా గురించి హీరో గురించి మాట్లాడున్నారు.
అదే మరి ఏమంటానంటే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీలో ఒక మెంబరు. ఆయన ఏదో సినిమా పుష్ప 1 పుష్ప 2 తీసుకుంటున్నాడు. గతంలో ఎలక్షన్ టైంలో ఒక వైఎస్ఆర్సీపీ ఎంపీకి ఆయన మద్దతు చేశాడు.
అవును.
దానివల్ల మెగా ఫ్యామిలీస్ లో డిస్టర్బ్ అయ్యారు. ఆ ప్రచారానికి వెళ్ళొద్దంటే కూడా వెళ్ళారంట. ఆయన ఏదో ఫండింగ్ కూడా చేశారంట. దానికి కారణం ఏంటంటే ఆయన సినిమాకి ఆయన ఏదో ప్రొడ్యూస్ చేశాడని, ప్రొడ్యూసర్ ఉన్నాడని తెలిసింది. దానిపైన అందరూ విమర్శలు చేశారు. ఆయన కూడా ఏం కామెంట్ చేయలేదు, ఆయన గమ్మున ఇలా తీసుకునేసాడు.
అప్పటి నుంచి సైలెంట్గా ఉన్నటువంటి pawankalyan నిన్న ఏదైనా ఇట్లా రియాక్ట్ అయ్యారనే దానికి క్లారిటీ ఇవ్వండి చాలు.
చివరికి ఆ ఎంపీ ఓడిపోయాడు. అంటే pawankalyan గారు సామాజికంగా స్పందించారు. ఇలాంటి పుష్పాలు వైసీపీలో ఉన్నారు, అన్ని పార్టీల్లో కూడా ఉన్నారమ్మా అని ఉండకూడదు.
నేను ఒక హీరోగా ఉన్న ఇటువంటి మూవీస్ చెయ్యను అని చెప్పి.
ఎందుకంటే సొసైటీ మెసేజ్ ఇవ్వాలి కదా ఏదో ఒకటి. గతంలో చాలా సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్ గా వచ్చేవి, ఇప్పుడు మనీ ఓరియంటెడ్ గా వస్తున్నాయి. డబ్బులు వస్తే సినిమా చేస్తాం, లేదంటే వద్దు. ఇప్పుడు ఈ సినిమాలన్నీ ఎలా అయిపోయినా మొత్తం కమర్షియల్ అయిపోయింది.
ఓకే, సో దాంట్లో ఎటువంటి వ్యక్తిగతంగా ఏమీ లేదు, జస్ట్ ప్రజల యోగక్షేమాల కోసం.
ఏవి కూడా సమాజానికి మేలు చేయాలని లేదు కదా. మెగా ఫ్యామిలీలో వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ లేవమ్మా, సినిమాని బేస్ చేసుకొని మాట్లాడచ్చు, కానీ కథాపరంగా వ్యతిరేకిస్తారు.
ఓకే,
అంతేగాని pawankalyan గారు ఎవరిని దూషించే పరిస్థితులు లేరు. ఆయన ఆదర్శమైన ఉప ముఖ్యమంత్రిగా
దూషించారు అని చెప్పట్లేదు, దూషించారు అని చెప్పలేదు, ఆ కామెంట్ అట్లా అనిపించింది.
లేదు. నేను మాడిన భాష కరెక్టే, నేను ఒప్పుకుంటాను.